నా పరిసరాల కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్డిని వినియోగించడం క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును
బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్డిని వినియోగించడం క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంక్ ను శుభ్రపరచడం వంటి అంశాలపై
శుభ్రపరచడం వంటి అంశాలపై
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. పరిశుభ్రంగా ఉండాలనే ధ్యేయంతో అందరం కూడా ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఇక్కడ చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, అట్ the same time ఈ సాసా ప్రోగ్రామ్ సంబంధించి కూడా ఈరోజు ఎక్కడెక్కడ శానిటేషన్ సంబంధించి గ్యాప్స్ ఉన్నాయో, గ్యాప్స్ అంటే ఎక్కడైనా కూడా స్వచ్ఛత సంబంధించి కొన్ని దగ్గర మన ట్రైసైకిల్ తిరగకపోవడము, అట్లా ఏమైనా ఇంకా వివిధ ప్రాంతాల్లో చెత్త కుప్పలు నిండి ఉండడము, అట్లాంటివి ఏ గ్యాప్స్ ఉన్నా ఆ గ్యాప్స్ అన్ని కూడా లేకుండా మన పంచాయతీ సిబ్బంది వాళ్ళు చర్యలు చేపట్టడము, ప్లస్ గ్యాప్స్ ఐడెంటిఫై చేసి ఆ గ్యాప్స్ ని కూడా మొత్తం క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విషయంలో ఇప్పుడు గవర్నమెంట్ మీకు అందరికీ తెలుసు, ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దీనికోసమే స్వచ్ఛ రథం కూడా పెట్టాము. మీ దగ్గర ఏ ఉన్నా కూడా షాప్ వాళ్ళు కానీ ప్రజలు కానీ మీ ఇంట్లో ఉత్పత్తి అయ్యే ప్రతి వేస్ట్ ని కూడా మా స్వచ్ఛరథం బండికి ఇవ్వండి. మీరు అట్లే మీ దగ్గర అట్టి పెట్టుకోండి, బయట మాత్రం పడేయకండి. ఎందుకంటే అది భూమిలో కలవదు కాబట్టి అది మనకే నష్టం కలిగిస్తుంది. అది వాటర్ ద్వారా కానీ భూమి ద్వారా కానీ ఎక్కడ కలవదు. దానివల్ల జంతువులు మనుషులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ విషయంలో అందరూ అవగాహన కల్పించుకొని గవర్నమెంట్ చేపట్టిన ఈ మంచి కార్యక్రమానికి అందరూ సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ప్లాస్టిక్ సామాన్ ఏమైనా ఉందా మీ దగ్గర? ప్లాస్టిక్
ఆయన
ఎవరు కొడుకులు ఉన్నారా, బిడ్డలు ఉన్నారా, ఎవరున్నారు? కొడుకు రాడా ఇటుకి? పిలుచు, ఫోన్ చేయి. ఎవరు ఫోన్ చేస్తే ఇప్పుడే గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించి పరిస్థితి ఏమని, నీకు ఏం చేయాలనేది వాళ్ళు చెప్తే దాని ప్రకారం నేను కడపకు పంపించాలంటే కడపకు పంపిస్తాం, ఎక్కడికి పంపించాలంటే అక్కడికి పంపిస్తాం. రెడీ అతను పిలిపించు.